హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన కిచెన్లో Egg Fry చేస్తున్నాము. సో సింపుల్గా టేస్టీగా ఎంతో రుచికరమైన Egg Fry start చేద్దామా? ముందుగా ఒక చిన్న కడాయి పెట్టుకొని 2 to 3 tablespoons వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక సన్నగా తరుక్కున్న ఆనియన్ స్లైసెస్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గాలంటే నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను, సో that మనకు ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. అండ్ కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కరివేపాకు ఇంకా ఆనియన్స్ బాగా మగ్గాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, సో that మనకి Egg Fry చాలా టేస్టీగా అవుతుంది. అండ్ నేను ఇక్కడ 4 ఎగ్స్ వరకు బీట్ చేసి వేసుకున్నాను. ఎగ్స్ వేయగానే కలపకుండా ఒక 2 to 3 minutes అలానే ఉంచి తర్వాత కలుపుకుంటే మనకి Egg Fry అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ ఎగ్స్ బాగా ఫ్రై అయ్యాక మీకు టేస్ట్కి సరిపడేంత కారం వేసుకొని 2 మినిట్స్ వరకు, కారం వేసిన 2 మినిట్స్ వరకు కలుపుతూ ఉండండి, సో that అడుగు అంటకుండా ఉంటుంది మనకి. అలా కలుపుకొని లాస్ట్లో కొద్దిగా గరం మసాలా అండ్ ధనియా పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో సింపుల్గా టేస్టీగా Egg Fry అనేది రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోద్దు. Thank you for watching.